బెట్టింగ్ యాప్ ప్రమోషన్ కేసులో యాంకర్ విష్ణుప్రియతో పాటు పలు సెలబ్రిటీస్కు నోటీసులు జారీ చేశారు పంజాగుట్ట, మియాపూర్ పోలీసులు. ఈ కేసులో రానా దగ్గుబాటి, విజయ్ దేవరకొండ లాంటి అగ్రనటులతో పాటు పలువురు హీరోయిన్లు, యాంకర్లు ఉన్నారు. ప్రస్తుతం కేసులో పదకొండు మందిని విచారించారు పోలీసులు. మరో ఇరవై ఐదు మందికి కేసు నమోదు చేయనున్నారు. ఇప్పటికే పలువురిపై కేసులు నమోదు చేసి నోటీసులు జారీ చేశారు. అయితే వీళ్లలో ఎక్కువగా బిగ్ బాస్ కంటెస్టెంట్స్ ఉన్నారు. ఈ బెట్టింగ్ యాప్ ప్రమోషన్ కేసులో యాంకర్ విష్ణుప్రియకు పంజాగుట్ట పోలీసులు నోటీసులు జారీ చేశారు. ఈ నెల పద్దెనిమిదిన విచారణకు రావాలని ఆదేశించారు. అయితే షూటింగ్ ఉండటం వల్ల విష్ణుప్రియ విచారణకు హాజరు రాలేకపోయారు. ఆమె తరపున Bigg Boss contestant Shekhar Basha హాజరై రెండు రోజులు గడువు కోరిన విషయం తెలిసిందే. పోలీసుల అనుమతితో మార్చి పంజాగుట్ట పోలీస్ స్టేషన్లో విచారణకు హాజరయ్యారు యాంకర్ విష్ణుప్రియ. ఆమె తన లాయర్తో కలిసి పోలీసుల విచారణకు హాజరయ్యారు. మీడియా కంట పడకుండా ముఖానికి మాస్క్ కట్టుకుని వచ్చింది విష్ణుప్రియ. దాదాపు మూడు గంటల పాటు సుదీర్ఘంగా విచారించిన పోలీసులు విష్ణుప్రియ స్టేట్మెంట్ రికార్డ్ చేశారు. అనంతరం ఆమె ఫోన్ను స్వాధీనం చేసుకుని సీజ్ చేసినట్లు తెలుస్తుంది. దాదాపు పదిహేనుకు పైగా బెట్టింగ్ యాప్లు ప్రమోట్ చేసినట్లు పోలీసులు ఆధారాలు సేకరించడంతో ప్రమోట్ చేసినట్లు పోలీసుల ముందు ఒప్పుకుందంట విష్ణుప్రియ. ఆమెను ఎవరు సంప్రదించారు అనే వివరాలు తన లాయర్ ద్వారా పోలీసులకు సమర్పించింది విష్ణుప్రియ. అయితే ఎప్పుడు విచారణకు పిలిచినా రావాలి అని పంజాగుట్ట పోలీసులు ఆదేశించడంతో దానికి అంగీకరించి స్టేషన్ నుండి వెళ్లిపోయారు విష్ణుప్రియ.